చందమామ మహాభారతం రెండవ భాగం యయాతి కథ. తన తండ్రి అయిన పరీక్షిత్తు ఎలా మరణించింది జనమేజయుడు ఇప్పుడే తెలుసుకున్నాడు. పసితనంలోనే అతన్ని మంత్రులు రాజుగా అభిషేకించి యుక్త వయస్సు వచ్చాక అతనికి కాశీరాజు కూతురైన వపుష్టను తీసుకుని వచ్చి పెళ్లి చేశారు. మీ తండ్రి పరీక్షిత్తు మహారాజు పాము కరిచి మరణించాడు కనుక ఈ ఉదంక మహాముని హెచ్చరించినట్లుగా నువ్వు సర్పయాగం చేయటం అన్ని విధాలా ఉచితంగానే ఉంటుంది అని మంత్రులు జనమేజయుడితో అన్నారు. జనమేజయుడు సర్పయాగం చేయటానికి, అందులో తక్షకుడు మొదలైన సర్పాలను యాగాగ్నికి ఆహుతి చేసి బూడిద చేయటానికి తీర్మానించుకుని పండితులను, రాజపురోహితులను, ఋత్వికులను పిలిచి సర్పయాగం చేసే విధానమేమిటని అడిగాడు. సర్పయాగమనేది జనమేజయుడి ఒక్కడి కోసమే ఏర్పడిందని, దాన్ని మరెవరూ చెయ్యరని ఋత్విక్కులు చెప్పారు. యాగ సంభారాలన్నీ సేకరించబడ్డాయి. యజ్ఞశాలలు నిర్మించారు. ఒక వంక యాగానికి ఏర్పాట్లు చకచకా జరుగుతూ ఉంటే లోహితాక్షుడు అనే సూతుడు భవిష్యత్తు తెలిసినవాడు కావటం చేత ఈ యాగం పూర్తి కాకుండా ఒక బ్రాహ్మణుడు అడ్డుపడతాడు అని చెప్పాడు. జనమేజయుడు అతని హెచ్చరికను పాటించకపోగా యాగం జరిగేటంత కాలము లోహితాక్షుణ్ణి యజ్ఞశాలలోకి రానివ్వవద్దని ఉత్తర్వు చేసి వపుష్ట మహాదేవితో సహా తాను యజ్ఞదీక్ష తీసుకుని యజ్ఞశాలా ప్రవేశం చేశాడు. సర్పయాగానికి చండభార్గవుడనేవాడు హోత, పింగళుడు ఆధ్వర్యుడు, కౌత్సుడు ఉద్గాత. యాగం ఆరంభమైంది. ఎక్కడెక్కడి సర్పాలు అగ్నిగుండంలో పడిపోతున్నాయి. వాటి సంఖ్య వేలకు లక్షలకు పాకింది. తక్షకుడు బెదిరి పారిపోయి ఇంద్రుణ్ణి శరణుజొచ్చాడు. ఈ సర్పయాగంలో కొన్ని మేటి సర్పాలకు భయం ఉండదని బ్రహ్మ ముందే చెప్పాడు. భయపడకు, నా వద్దనే ఉండు అన్నాడు ఇంద్రుడు. సర్ప వినాశనం చూసి వాసుకి చాలా దిగులు పడ్డాడు. అతను తన చెల్లెలైన జరత్కారువ వద్దకు వెళ్ళి, ఇలా జరగకుండా ఉండాలనే కదా నిన్ను జరత్కారుడు అనే మునికి ఇచ్చి పెళ్లి చేశాం. నీ కొడుకైన అస్తీకుణ్ణి పంపి వెంటనే ఈ యాగం ఆపు చేయించు అన్నాడు. తల్లి చెప్పిన మీదట ఆస్తీకుడు సర్పయాగం జరిగే చోటికి వెళ్ళి స్వస్తి వాచకం చెప్పి రాజును, ఋత్విక్కులను, అగ్నిని గొప్పగా స్తోత్రం చేశాడు. జనమేజయుడు అస్తీకుణ్ణి చూసి ఎంతో ముచ్చటపడి, చూస్తే కుర్రవాడు ఎంత జ్ఞానం కనబరిచాడు, ఇతను కోరిన వరం ఇవ్వదలిచాను అని సదస్యులతో అన్నాడు. వెంటనే అస్తీకుడు సర్పయాగం నిలపమని కోరాడు. జనమేజయుడు సర్పయాగం ఆపటం తప్ప ఇంకేమి కోరినా ఇస్తానన్నాడు. కాని అస్తీకుడు అందుకు ఏమాత్రం ఒప్పలేదు. మిగిలిన వాళ్లు కూడా జనమేజయుణ్ణి ఇచ్చిన మాట నిలబెట్టుకోమన్నారు. సర్పయాగం నిలిచిపోయింది. అప్పుడు జనమేజయుడు అందరికీ దక్షిణ సత్కారాలు జరిపి వేదవ్యాసుడు శిష్యసహితంగా అక్కడకు రాగా తన పూర్వీకులైన పాండవుల వృత్తాంతాలన్నింటినీ వైశంపాయనుడి నోట విన్నాడు. భారతవంశానికి మూలపురుషుడు వైవస్వత మనువు. ఆయన అదితికి మనమడు. వైవస్వతుడి కూతురైన ఎలకు పురూరవుడు పుట్టాడు. పురూరవుడికి ఊర్వశికి కలిగిన ఆరుగురు కొడుకులలో ఆయువు అనేవాడికి నహుషుడు మొదలుగా గల నలుగురు కొడుకులు పుట్టారు. నూరు యజ్ఞాలు చేసి ఇంద్రత్వం కూడా కొంతకాలం అనుభవించిన నహుషుడు ఆరుగురు కొడుకులను కన్నాడు. వారిలో యయాతి రెండవవాడు. పెద్దవాడైన యతి తపస్సుకు పోగా యయాతి రాజ్యపాలన చేశాడు. యయాతి రాజ్యపాలన చేసే కాలంలో శుక్రుడు దానవులకు పురోహితుడుగా ఉండేవాడు. దేవదానవ యుద్ధాలలో చనిపోయిన దానవులను ఆయన మృత సంజీవని అనే మంత్రంతో బ్రతికించేవాడు. దేవతల గురువైన బృహస్పతికి ఆ విద్య రాదు. అందుచేత దేవతలు బృహస్పతి కొడుకైన కచుడు అనేవాణ్ణి మృత సంజీవని మంత్రం నేర్చుకుని రమ్మనమని శుక్రుడి వద్దకు పంపారు. కచుడు వచ్చి శుక్రుడికి శుశ్రూష చేస్తూ శుక్రుడి కుమార్తె అయిన దేవయానికి సంతోషం కలిగిస్తూ గడిపాడు. కచుడు బృహస్పతి కొడుకని దానవులకు తెలియవచ్చింది. అతను అరణ్యంలో గురువుగారి గోవులను కాసేటప్పుడు దానవులు అతన్ని చంపి ముక్కలు ముక్కలుగా చేసి తోడేళ్లకు వేశారు. ఈ సంగతి తెలియగానే శుక్రుడు తన మృత సంజీవనితో కచుడిని మళ్లీ బ్రతికించాడు. ఇంకోసారి కచుడు దేవయాని కోసం పూలు తేవటానికి పోతే దానవులు అతన్ని మళ్లీ చంపి సముద్రంలో కలిపేశారు. కచుడి కోసం దేవయాని దీనంగా ఏడవసాగింది. శుక్రుడు అతన్ని మళ్లీ బ్రతికించాడు. దానవులు మూడోసారి కచుణ్ణి చంపినప్పుడు అతన్ని బూడిద చేసి ఆ బూడిదను కలులో కలిపి శుక్రుడికి తాగటానికి ఇచ్చారు. ఈసారి శుక్రుడు బ్రతికించినప్పుడు కచుడు శుక్రుడి పొట్టలో ఉన్నాడు. శుక్రుడు విధిలేక అతనికి మృత సంజీవని మంత్రం చెప్పి తన పొట్ట చీల్చుకుని బయటకు రమ్మనమని, ఆ తరువాత ఆ మంత్రంతో తనను తిరిగి బ్రతికించమని అన్నాడు. కచుడు వెలుపలికి వచ్చి అలాగే చేశాడు. కచుడు వచ్చిన పని అయిపోయింది. అతను సమయం చూసుకుని వెళ్ళి వస్తానన్నాడు గురువుతో. అప్పుడు దేవయాని, నీ మీద అభిమానంతో నిన్ను ఎన్నోసార్లు బ్రతికించుకున్నాను, నన్ను పెళ్ళాడు అన్నది.
అమ్మమ్మా, నువ్వు గురుపుత్రివి, నా చెల్లెలు లాంటిదానివి అన్నాడు కచుడు. అలా అయితే నీకు మృత సంజీవని ఫలించకుండా ఉండుగాక అని దేవయాని కచుడికి శాపం పెట్టింది. నిన్ను బ్రాహ్మణుడెవరూ పెళ్లాడకుండుగాక అని ఎదురు శాపం పెట్టి కచుడు తిరిగి వెళ్ళిపోయాడు. దానవులకు రాజైన వృషపర్వుడికి శర్మిష్ఠ అని ఒక కూతురున్నది. ఒకనాడు ఆమె దేవయానిని అనేక మంది చెలికత్తెలను వెంటబెట్టుకుని వనవిహారానికి బయలుదేరింది. ఒకచోట వాళ్లకు ఒక సరస్సు కనబడింది. యువతులందరూ తమ బట్టలు విప్పి ఒడ్డున పెట్టి సరస్సున కొంతసేపు జలకాలాడారు. ఆ సమయంలో గాలి కొట్టి వాళ్ళ చీరలు లొంగ చుట్టుకుపోయాయి. జలక్రీడలు ముగించి యువతులు గబగబా ఒడ్డుకు వచ్చి చీరలు కట్టుకోవటంతో తొందరలో శర్మిష్ఠ చీర మిగిలింది. దేవయాని పట్టరాని అహంకారంతో, ఓసి రాకాసి, నేను బ్రాహ్మణ స్త్రీని, నీ చీర నేను కట్టను, నాకు ఆచారం ఉన్నది, నా చీర నువ్వెందుకు కట్టుకున్నావు అని నిలదీసి అడిగింది. పోవే బిచ్చగత్తే, నీ తండ్రి నా తండ్రి ఇచ్చినది స్వీకరించి మమ్మల్ని ఆశ్రయించి బ్రతుకుతున్నాడు, నా చీర కట్టడానికి నీకు ఆక్షేపణ వచ్చిందా అని శర్మిష్ఠ అన్నది. అంతటితో ఊరుకోక శర్మిష్ఠ పట్టరాని కోపావేశంలో దేవయానిని ఆ పక్కనే ఉన్న పాడుపడిన బావిలోకి తోసేసి తన చెలికత్తెలతో కలిసి వెళ్ళిపోయింది. కొంచెం సేపటికి యయాతి అటుగా వచ్చాడు. ఆయన వేటాడుతూ అలసిపోయి దప్పికతో బావి సమీపించి లోపలికి తొంగి చూశాడు. దేవయాని కనిపించింది. ఎవరు నువ్వు, బావిలోకి ఎలా వచ్చావు అని యయాతి అడిగాడు. నేను దానవ గురువైన శుక్రాచార్యుల కుమార్తెను, నా పేరు దేవయాని. కారణాంతరం చేత నేను బావిలో పడ్డాను, నన్ను బయటకు తీయి అంటూ దేవయాని తన చేతిని పైకి చాచింది. యయాతి తన కుడి చేత్తో ఆమె కుడి చేయి అందుకుని ఆమెను పైకి లాగి తన దారిన తాను వెళ్ళాడు. ఈ లోపల ఘార్ణిక అనే దాసేది దేవయానిని వెతుక్కుంటూ అటుగా వచ్చింది. దేవయాని దానితో, ఒసేయ్, నేను ఇక వృషపర్వుడి నగరంలో అడుగు పెట్టను. శర్మిష్ఠ నాకు చేసిన ఘోరమైన అపచారం గురించి నా తండ్రికి చెప్పు పో అన్నది. కబురందగానే శుక్రుడు దేవయాని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి, శర్మిష్ఠకు నువ్వేం అపకారం చేశావు తల్లి అని అడిగాడు ఆత్రంగా. దేవయాని తండ్రితో జరిగినదంతా చెప్పి శర్మిష్ఠ ఆయనను అన్నమాటలు కూడా చెప్పింది. అంతా విని శుక్రుడు, అమ్మా, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు? నువ్వు రాకపోతే వృషపర్వుడి నగరానికి నేను వెళ్ళను అన్నాడు. ఇంతలో సంగతంతా తెలుసుకుని వృషపర్వుడు స్వయంగా బయలుదేరి వచ్చి, మీరిద్దరూ ఈ వనంలో ఉన్నారేమిటి? నగరానికి పోదాం పదండి అన్నాడు. మీ వరస నాకేమీ బాగాలేదు. మీ వాళ్ళు నా శిష్యుడైన కచుణ్ణి మాటిమాటికి చంపారు. ఇప్పుడేమో నీ కూతురు నా కూతుర్ని నూతిలోకి తోసి చంపాలని చూసింది. నాకు మీ సేవ వద్దు అన్నాడు శుక్రుడు కోపంగా. వృషపర్వుడు కాళ్ళావేళ్లా పడ్డాడు. దేవయానిని ఒప్పించమని ఆమె ఇష్టమే తన ఇష్టమని శుక్రుడు చెప్పాడు. శర్మిష్ఠ ఆమె దాసీజనము తనకు దాసీలుగా ఉండేటట్లయితే తాను నగరానికి వస్తానన్నది దేవయాని. వృషపర్వుడు సరేనన్నాడు. శర్మిష్ఠ దేవయానికి దాసిగా వచ్చింది. దేవయాని సూటిపోటి మాటలన్నీ సహించింది. ఎందుకంటే శుక్రాచార్యుల మూలంగా దానవలోకం ఎంతో మేలు పొందింది. ఒకనాడు దేవయాని శర్మిష్ఠను మిగిలిన దాసీలను వెంటబెట్టుకుని పూర్వం వెళ్ళిన చోటుకే వెళ్ళింది. మళ్ళీ యయాతి వేటాడుతూ అటుగా వచ్చాడు. శర్మిష్ఠను దేవయానిని చూసి మీరెవరు అని అడిగాడు. దేవయాని అతని పేరు కులము తెలుసుకుని, ఇంతకు పూర్వం నాకు చెయ్యి ఇచ్చి నూతిలో నుండి నువ్వే కదా పైకి లాగావు. ఆ రోజు మనకు పాణిగ్రహణం జరిగింది. అది మొదలు నిన్నే నా భర్తగా భావిస్తున్నాను అన్నది. బ్రాహ్మణుడి కూతుర్ని ఎలా పెళ్లాడటమా అని యయాతి జంకాడు. కానీ శుక్రుడు వాళ్ళిద్దరి పెళ్లిని ఆమోదించాడు. ఇద్దరికి వైభవంగా పెళ్లి జరిగింది. శుక్రుడు దానవ ప్రముఖులు యయాతికి ఘనంగా కట్నాలు ఇచ్చారు. దేవయాని శర్మిష్ఠను మరి రెండు వేల మంది దాసీలను వెంటబెట్టుకుని కాపురానికి వచ్చింది. శర్మిష్ఠ దాసీలు ఉండటానికి అశోకవనానికి సమీపంగా ఒక పెద్ద భవనాన్ని యయాతి ఏర్పాటు చేశాడు. దేవయాని యయాతికి యదుడు, తుర్వసుడు అనే కొడుకులను కన్నది. కొంతకాలం గడిచాక శర్మిష్ఠ తన స్థితి తలచుకుని విచారించింది. ఇంతకాలమైనా తనకు పెళ్లి కాలేదు. దేవయాని అప్పుడే పిల్లల తల్లి కూడా అయ్యింది. దేవయాని వరించినట్లుగానే నేను కూడా యయాతిని ఎందుకు వరించకూడదు అని శర్మిష్ఠ అనుకున్నది. ఒకనాడు యయాతి అశోకవనం కేసి రాగా శర్మిష్ఠ ఆయనను కలుసుకొని, రాజా, నా యజమానురాలికి భర్తవైన నువ్వు నాకు భర్తవే, నన్ను భార్యగా పరిగ్రహించు, ఇందులో అధర్మం లేదు అన్నది. శుక్రుడు ఏమంటాడో అని యయాతి భయపడ్డాడు. అయినా ఆమె కోరికను నిరాకరించలేక ఆమెతో రహస్యంగా కాపురం చేస్తూ ఆమె ద్వారా ద్రుహ్యుడు, అనుడు, పూరుడు అనే కొడుకులను కన్నాడు.
శర్మిష్ఠ పిల్లల తల్లి అయిన మాట దేవయానికి తెలియవచ్చింది. ఆమె శర్మిష్ఠను చూడబోయి, నువ్వు ఉత్తమశీలవని, నీతిపరురాలివని, గొప్ప వంశంలో పుట్టినదానవని అంటున్నారే, పెళ్లి కాకుండానే నీకు ఈ పిల్లలు ఎలా కలిగారు అని అడిగింది. శర్మిష్ఠ సిగ్గుతో తల వంచుకుని, నేను ఋతుస్నానం చేసిన తరుణంలో ఒక మహాముని వచ్చి నాకు పుత్రదానం చేశాడు అన్నది. ఎవరాముని, ఏం పేరు, ఏం కులం అని దేవయాని మళ్ళీ అడిగింది. ఆ మహానుభావుడి దివ్య తేజస్సు చూస్తూ నాకు ఆ వివరాలు అడగబుద్ధి కాలేదు అన్నది శర్మిష్ఠ. దేవయాని తృప్తిపడింది. మరొకసారి యయాతి దేవయాని కలిసి శర్మిష్ఠ ఉండే చోటికి విహారంగా వచ్చారు. అప్పుడు దేవయాని నిజం తెలుసుకున్నది. శర్మిష్ఠ బిడ్డలలో యయాతి పోలికలు ఉన్నాయి. మీ తండ్రి ఎవరు, నిజం చెప్పండి అని ఆమె ఆ పిల్లలను అడిగితే వాళ్ళు యయాతిని చూపారు. వెంటనే దేవయాని శర్మిష్ఠ పైన విరుచుకుపడుతూ, ఓసి రాకాసి, నాకే ద్రోహం తలపెట్టావా అన్నది. శర్మిష్ఠ ఏమాత్రం తొణకకుండా, నేను అధర్మం చెయ్యలేదు. ఏ రాజును నువ్వు వరించినట్లే నేను వరించాను. నువ్వు నాకన్నా పెద్దదానావు, బ్రాహ్మణ స్త్రీవి, అందుకని నిన్ను గౌరవిస్తాను. కానీ ఈయన రాజర్షి, అందుకే ఒక ఋషికి పిల్లలను కన్నాను అని నీతో చెప్పాను అన్నది. దేవయాని యయాతితో, నాకు ద్రోహం చేశావు, నేను నీ వద్ద ఉండను అని తిన్నగా తన తండ్రి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పింది. శుక్రుడు ఆగ్రహం చెంది యయాతిని ముసలివాడవు కమ్మనమని శపించాడు. స్వస్తి.